దేశంలో మధుమేహం మహమ్మారిలా వ్యాపిస్తుంది. ఏటికేడాది దాని బారిన పడుతున్న వారి సంఖ్య విపరీతంగా పెరుగుతోంది. ప్రముఖ డయాగ్నోస్టిక్ సంస్థ థైరోకేర్ చేసిన అధ్యయనంలో విస్తుపోయే విషయాలు వెల్లడయ్యాయి. ఈ స్టడీలో పాల్గొన్న వారిలో దాదాపు సగం మంది మధుమేహం బారిన పడినట్టు తెలిసింది. ప్రీ diabetes diabetes ఇండియా పేరుతో థైరోకేర్ సంస్థ దేశవ్యాప్తంగా పంతొమ్మిది లక్షల అరవై ఆరు వేల నాలుగు వందల నలభై తొమ్మిది బ్లడ్ శాంపిళ్లను సేకరించి హెచ్బిఏవన్సీ టెస్టులు చేసింది. దీంతో స్టడీలో పాల్గొన్న వారిలో నలభై తొమ్మిది పాయింట్ నాలుగు మూడు శాతం మందికి diabetes ఉన్నట్లు వెల్లడైంది. అందులో పూర్తిగా diabetes బారిన పడిన వాళ్ళు ఇరవై ఏడు పాయింట్ ఒకటి ఎనిమిది శాతం మంది ఉండగా, ప్రీ diabetes స్టేజ్లో ఉన్న వాళ్ళు ఇరవై రెండు పాయింట్ రెండు ఐదు శాతం ఉన్నారని స్టడీలో గుర్తించారు. ఒడిశాలో అత్యధిక మంది diabetes బారిన పడగా, అత్యల్పంగా జమ్మూ కాశ్మీర్ ప్రజలు షుగర్ బారిన పడ్డట్టు రిపోర్టులో పేర్కొన్నారు. ఈ జాబితాలో తెలంగాణ టాప్ టెన్లో ఉన్నట్టు వెల్లడించారు. ఈ స్టడీలో వివరాలన్నీ ఇటీవల Diabetes Research and Clinical Practice అనే జర్నల్లో పబ్లిష్ అయ్యాయి. స్టడీలో పాల్గొన్న వారిలో మగవారే అత్యధిక సంఖ్యలో మధుమేహం బారిన పడ్డారని థైరోకేర్ రిపోర్టులో పేర్కొన్నారు. ముప్పై పాయింట్ ఎనిమిది నాలుగు శాతం మందికి diabetes ఉన్నట్లు గుర్తించారు. మహిళల్లో ఆ సంఖ్య ఇరవై మూడు పాయింట్ ఐదు ఒకటి శాతంగా ఉందని తేల్చారు. ప్రీ diabetes విషయంలో మాత్రం పురుషులు, మహిళలు సమానంగా ఎఫెక్ట్ అవుతున్నారని రిపోర్టు వెల్లడించింది. ఇరవై ఒకటి పాయింట్ ఐదు ఆరు శాతం మంది మగవారు, ఇరవై రెండు పాయింట్ తొమ్మిది ఐదు శాతం మంది మహిళలు ప్రీ diabetes రేంజ్లో ఉన్నారని తెలిపింది. మరోవైపు సంపాదించే ఏజ్లో ఉన్న వాళ్ళు ఎక్కువగా దీని బారిన పడుతున్నట్లుగా థైరోకేర్ రిపోర్ట్ తేల్చి చెప్పింది. పద్దెనిమిది నుంచి ముప్పై ఐదేళ్ల మధ్య ఉన్న యువతి యువకులు కూడా ప్రీ diabetes దశలో ఉన్నారని, స్టడీలో పాల్గొన్న ఈ ఏజ్ గ్రూప్ వారిలో ముప్పై శాతం మందికి ఆ సమస్య ఉన్నట్టుగా తేలింది. అయితే ముప్పై ఆరు నుంచి అరవై ఐదేళ్ల మధ్య వారిలో diabetes ముప్పు ఎక్కువగా ఉందని రిపోర్టు వెల్లడించింది. స్టడీలో భాగమైన అరవై ఐదేళ్లు పై ఉన్న వారిలో నలభై నాలుగు పాయింట్ తొమ్మిది రెండు శాతం మందికి, యాభై ఒకటి నుంచి అరవై ఐదేళ్ల గ్రూప్ వారిలో నలభై ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు శాతం మందికి షుగర్ ఉన్నట్టు తేల్చారు. మరోవైపు దేశ ప్రజల్లో ఇన్సులిన్ నిరోధకత పెరుగుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. జన్యు కారణాలతో పాటు ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరుగుతుండటం వల్ల కూడా దేశంలో diabetes బాధితుల సంఖ్య అధికమవుతోందని చెప్తున్నారు. ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే రక్తంలోని చక్కెర స్థాయిలను కంట్రోల్ చేసే ఇన్సులిన్ హార్మోన్కు మన శరీరంలోని కణాలు సరిగ్గా స్పందించకపోవడం. ఇటీవలి కాలంలో ఈ ట్రెండ్ ఎక్కువగా కనిపిస్తున్నట్టు నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇక మధుమేహ బాధితులు మరింతగా పెరిగితే దేశ ఆరోగ్య రంగంపై పెను ప్రభావం పడుతుందని, ప్రజల ఆర్థిక స్థితిగతులు ప్రమాదంలో పడతాయని ఈ రిపోర్ట్ హెచ్చరించింది.